దానికి ఎమ్మెల్యే విజయుడు గారు కూడా వచ్చారు. ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పైపాడు దగ్గర ఒక వర్క్ ఫౌండేషన్ వేసాం, అక్కడ జరిగింది. తర్వాత వడ్డేపల్లికి సంబంధించి ఇంకో దగ్గర వేయటానికి వచ్చినప్పుడు ఈ ప్రోటోకాల్ అనే ఒక మాట కొత్తగా తీసుకొని వచ్చి, నేను పార్లమెంట్ మెంబర్గా కొబ్బరికాయ కొడదాం అంటే నేను గుంజుకొని పోయే పరిస్థితి వచ్చినప్పుడు నేను పోలీసుల్ని ఎమ్మెల్యే గారికి చెప్పాను, మనం ప్రోటోకాల్ అంటే నీకు నాకు ప్రోటోకాల్, తక్కిన వాళ్ళంతా మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కొట్టమని చెప్పాను, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కొడతారు, అది మామూలుగా జరిగే పని. నేను ఎప్పుడు ప్రోటోకాల్కు వ్యతిరేకం కాదు, కానీ నా ప్రోటోకాలే ఆఫ్ చేస్తే, నేనే కొబ్బరికాయ కొట్టకుండా నెట్టి మీదకు పోయేటట్టు కార్యక్రమం చేస్తే ఇది ఏం జరుగుతుంది, ఇది తప్పు కదా. దాని మీదనే నేను కొద్దిగా చెప్పాను, విజయుడు గారు ఇది మంచి పద్ధతి కాదు, మీరు ఏమనుకుంటున్నారు, నేను ఎంపీని, ఎలక్టెడ్ ఎంపీ, ఇక్కడ ప్రోగ్రామ్ డిక్లేర్ చేసుకుని వచ్చాను, ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలా, నీకు నేను చెప్తా, నిన్నే ముందు కొబ్బరికాయ కొట్టమని చెప్పాను, నువ్వు కొట్టిన తర్వాత నేను కొట్టాలి కదా, నన్ను కొట్టకుండా ఆయన దగ్గర ఈయన దగ్గర సంచులు గుంజుకునే కార్యక్రమం చేస్తే ఇది మంచిది కాదని చెప్పాను. నాకు ప్రజాస్వామ్య విలువల మీద చాలా గౌరవం ఉంది. ఎప్పటి నుంచో విజయుడు అంటే నాకు ఒక గౌరవం, ఎలక్టెడ్ ఎంపీ అని మాట్లాడుతున్నాను. కానీ నేను పార్లమెంట్ మెంబర్గానే లేకుండా నలుగురు ఐదుగురు మనుషులతోని అక్కడక్కడ నెట్టించి, నేనేమో ఢిల్లీలో రేపు మీటింగ్ ఉంది, ఇప్పుడు ఎయిర్పోర్ట్కు పోవాలి, అవన్నీ.
మరియు ఈరోజు ఇనాగ్రేషన్కి నేను వస్తుంటే మధ్యలో ఈ ఐజోలో మా కార్యకర్తలు, మా బీఆర్ఎస్ కార్యకర్తలు మాకోసం వెయిట్ చేస్తుంటే ఈ పోలీసులు అనవసరంగా అడ్డంగా దౌర్జన్యంగా తొలకొచ్చి ఈరోజు చేసిన పెట్టినారు. అందుకే ఈరోజు ఆ ఇనాగ్రేషన్కి నన్ను పోలేదు. నా కార్యకర్తలు లేని నేను ఆడ ఇనాగ్రేషన్ ఎందుకు చేయాలా అని చేయలే అని చెప్పలేదు. అందుకే నా కార్యకర్తల కోసం వచ్చి నా కార్యకర్తలు తీసుకుపోతుంటే కూడా ఇప్పుడు కూడా నా కార్యకర్తలని నా వాళ్ళని బయటకు పంపిస్తారు ఈ పోలీసు వాళ్ళు. ఈ ప్రభుత్వం, ఈ ప్రజారాజ్యం ప్రజాపాలన అంటారు. ఇదేనా ప్రజాపాలన? ఈ ఇంత అడ్డంగా ఈ ప్రజలని తప్పుదోవ పెట్టి, అధికారం తప్పుదోవ పెట్టి మమ్మల్ని మా కార్యకర్తలని ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదు. ఇది మార్చుకోవాలని తెలియజేస్తున్నాను.